ప్రముఖ పుణ్యక్షేత్రాల్లో ఒకటైన పూరీ జగన్నాథ్ ఆలయంలో రత్న భాండాగారం ఎట్టకేలకు తెరుచుకుంది. ప్రత్యేక పూజల అనంతరం ఆదివారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఐదు నిమిషాలకు రహస్య గదిని తెరిచారు. రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన పదకొండు మంది కమిటీ సభ్యులు జగన్నాథుని ఆలయంలో ప్రవేశించి ఖజానాను తెరిచారు. ఆభరణాల లెక్కింపు ప్రక్రియ అంతా డిజిటలైజ్ చేయనున్నారు. నిధిని మరొక చోటకు తరలించేందుకు ఆరు కొత్త చెక్కపెట్టెలను తయారు చేయించారు. పూరి జగన్నాథుడికి శతాబ్దాలుగా భక్తులు, పూర్వపు రాజులు విరాళంగా ఇచ్చిన విలువైన ఎన్నో ఆభరణాలు రత్న భాండాగారంలో ఉన్నాయి. పూరి జగన్నాథుడి ఆలయం పన్నెండవ శతాబ్దానికి చెందింది. పూర్వం మూడు లేదా ఐదేళ్లకు ఒకసారి ఈ గది తలుపులు తెరిచి సంపద లెక్కించేవారు. చివరిసారిగా పంతొమ్మిది వందల పద్ డెబ్భై ఎనిమిదిలో లెక్కించగా అందులో అందుకు డెబ్బై రోజులు పట్టింది. అప్పట్లో కొన్నిటిని వదిలివేయడంతో లెక్కలపై సందేహాలున్నాయి. ఈ నేపథ్యంలో హైకోర్టులో దాఖలైన వాద్యంపై విచారణ జరిపిన న్యాయస్థానం భాండాగారం తెరిచి సంపద లెక్కించాలని ఆదేశించింది. రత్న భాండార్ తలుపు తెరిచేటప్పుడు భద్రత కోసం పాములను పట్టేవారిని కూడా పిలిచారు. ఎందుకంటే లోపల రత్న భాండార్ నుంచి తరచుగా హిస్సింగ్ శబ్దాలు వస్తాయి. దుకాణంలో ఉంచిన రత్నాలను పాముల గుంపు కాపాడుతుందని కూడా నమ్ముతారు. శ్రీ జగన్నాథ మహాప్రభు ఒరిస్సాలో అత్యంత ఆరాధించే దేవుడు. ఇక్కడికి పెద్ద ఎత్తున యాత్రికులు వస్తూ ఉంటారు. లోక్సభ ఎన్నికల సమయంలో కూడా ఈ రత్న భాండార్ గురించి పెద్ద రాజకీయ చర్చ జరిగింది. దాదాపు నలభై ఆరేళ్ల తర్వాత రత్న భాండాగారం రహస్య గదిని ఓపెన్ చేసినట్లు సీఎంఓ ప్రకటించింది. జగన్నాథ సేవకులకు ఆటంకం కలగకుండా భాండాగారాన్ని తెరిచినట్లు పేర్కొంది. ఆభరణాలు, ఇతర విలువైన వస్తువులను త్వరలో లెక్కించనున్నారు. నిధిని తరలించేందుకు చెక్కపెట్టెలను సిద్ధం చేసినట్లు సీఎం స్పష్టం చేశారు. శ్రీ జగన్నాథ్ ఆలయ చట్ట ప్రకారం ప్రభుత్వం జారీ చేసిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్కు కట్టుబడి ఉన్నామని పూరీ జిల్లా కలెక్టర్ సిద్ధార్థ శంకర్ స్వైన్ వెల్లడించారు. ప్రముఖ పుణ్యక్షేత్ర.